హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మన ఇంట్లో మోతీచూరు గరిటె లేకుండా సింపుల్గా motichur laddu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందు ఒక కప్పు శనగపిండి తీసుకొని అందులో ఒక కప్పు వాటర్ వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఉండలు లేకుండా బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కళాయి పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసి బాగా వేగని వేగనివ్వాలి. చూసారు కదండి, ఇలా ఈ కన్సిస్టెన్సీలో ఇలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మన దగ్గర మోతీచూరు చేసే గరిటె లేదు కాబట్టి ఇలా ఒక కవర్ తీసుకొని ఒక కవరు ఒక లోటాలో పెట్టి ఆ కవర్లో మో ఈ శనగపిండి వేసి బాగా కింద పడకుండా ముడి పెట్టుకొని అలా చూపించాను కదండి, అలా వేసుకోవాలి. చూసారు కదండి ఎలా వేగిందో. అలా వేగాక తీసి పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ పెట్టుకొని అందులో ఒక కప్పు శనగపిండికి ఒక కప్పు పంచదార వేసి ఒక కప్పు వాటర్ వేసి బాగా కలుపుకోవాలి. అలాగే అందులో కొంచెం ఫుడ్ కలర్ కూడా వేసి బాగా కలిపాక పంచదార పాకం వచ్చేంత వరకు బాగా మరిగించుకొని, చూసారు కదండి ఎలా మరిగిందో. అలా మరిగినంత వరకు పంచదారని మరగనిచ్చాక మనం ముందు శనగపిండి పూసలా చేసుకున్నాం కదండి మిక్చర్ లాగా, ఆ పూసని అందులో వేసేసి బాగా కలుపుకోవాలి. చూసారు కదండి, అలా ఆ కన్సిస్టెన్సీలో కలుపుకోవాలి. అలా కలుపుకున్నాక చూడండి పాకం దగ్గర పడుతుంది కదండి. దగ్గర పడినంత వరకు అలా కలుపుతూ ఉండాలి. చూడండి ఎలా దగ్గర పడిందో. అలా దగ్గర పడినంత వరకు ఇంకా బాగా కలుపుకొని అందులో దోసపప్పు ఉంది కదండి, అది కొంచెం వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి.
ఉమ్. ఆ. ఫోన్ చూస్తున్నా. నేను ఆడుకుంటున్నా.
చూడండి ఎంత బాగా దగ్గరికి వచ్చిందో.
ఆ?
ఇలా దగ్గరికి వచ్చినప్పుడు కొంచెం నెయ్యి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి.
అవునా? చెయ్య పోయింది.
ఎంతో సింపుల్గా ఇంట్లో motichur laddu ఈజీగా తయారు చేసుకోవచ్చండి.
చిన్న చెయ్యలేదు. నాకు తెలుసు లేదు.
చూడండి ఇలా వచ్చింది కదండి. ఇలా అయ్యాక మనం చల్లారు చల్లారు పెట్టుకొని ఉండలా చుట్టుకొని గార్నిష్ చేసుకుంటే ఎంతో సింపుల్గా motichur laddu రెడీ అండి.
నాకు తెలుసు లేదు.
మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.